నమస్తే, నేను మీ Venkatesh. Welcome to our channel. ఈరోజు choppadandi నియోజకవర్గం choppadandi మున్సిపాలిటీలో ఉన్నాం. telangana రాష్ట్రంలో ఈ ఏది మున్సిపాలిటీ ఎన్నికలు కార్యకర్తలు ఇతర ప్రధాన పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు ఎవరైనా కానీ ఒక మున్సిపాలిటీలో పోటీ చేసి ఒక నిజంగా ఒక నాయకునిగా ఎదగాలనే కోరిక. గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు నెక్స్ట్ మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి. నిజంగా నా కల నెరవేరబోతా ఉంది. మున్సిపాలిటీలో ఒక నేను కార్పొరేటర్ను, ఒక మున్సిపల్ ఏది ఒక చైర్మన్ కావాలనుకున్నా కానీ, లేకపోతే ఇంకా ఏదో పెద్ద ఒక స్థాయికి ఎదుగుతా అని ఒక కలలు కన్న నేపథ్యంలో అందరూ ఊహించింది ఏంటంటే, దాదాపుగా telangana రాష్ట్రంలో ఈ సమ్మక్క సారక్క జాతర అయిపోయిన తర్వాత ఈ ఏది నోటిఫికేషన్ ఉంటుంది, ఒక 2-3 రోజులు టైం ఉంటుంది. నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత, ఇప్పుడు ఏది జాతర అయిపోయిన తర్వాత మాకు సమయం ఇస్తారు కావచ్చు, ఇంకేమైనా పత్రాలు రెడీ చేసుకునే ఉంటే రెడీ చేసుకుంటామని చాలామంది కార్యకర్తలు ఊహించారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఏదో దొంగోడు పడ్డాక, దొంగోడు పడితేనే ఇంత సపోర్ట్ ఉంటుంది, కానీ దొంగోడు పడ్డంత సపోర్ట్ కూడా లేకుండా, కనీసం అసలు ఇలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మరి వీళ్ళు ఈ పార్టీలు ఎందుకు భయపడుతున్నారు? మున్సిపాలిటీ ఎన్నికలకు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ భయపడుతున్నట్టు అనిపిస్తూ ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకతన 2.5 సంవత్సరాలు అయిపోయింది. ఈ నేపథ్యంలో మరి ఏం చేసిర్రు చెప్పుకుంటాను కూడా ఏం లేదు. 6 గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పారు, ఇప్పటి వరకు కూడా అమలు కాలేదు. కానీ ఈ కార్యకర్తల పరిస్థితి మాత్రం గందరగోళంగా ఉన్నది. ఈరోజు మనం choppadandi మున్సిపాలిటీకి సంబంధించి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నేపథ్యంలోనే ఇక్కడ 19 మంది ఇండిపెండెంట్గా అభ్యర్థులు నామినేషన్ వేసారు. దీనికి సంబంధించి అంటే ఇతర పార్టీలో, ప్రధాన పార్టీలో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కానీ అటు పార్టీ తరఫున టికెట్ వస్తుందో రాదో, మరి నిజంగా ఇండిపెండెంట్గా ఒక సెట్ వేసుకునే ప్రయత్నం చేద్దామని అట్లా కూడా వేసుకున్నారు. అంటే ఈ పార్టీల పైన ఎంత మన బీసీ సోదరులు కానీ, ఎస్సీ సోదరులు కానీ, ఎస్టీ సోదరులు కానీ, మైనార్టీలకు కానీ ఏ విధమైన నమ్మకం కోల్పోతున్నాయి, ప్రధాన పార్టీలు నమ్మకం కోల్పోతున్నాయి. మన బహుజనులందరికీ ఈ పార్టీలు న్యాయం చేయని ఒకవైపు సంకేతాలు చూపెడతా ఉన్నారు. క్లియర్గా మన బహుజనులు కూడా అర్థం చేసుకుంటున్న నేపథ్యం చూస్తా ఉన్నాం. దీంతో మనతో మాట్లాడేందుకు సునీల్ ఉన్నాడు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఒకసారి మనం సునీల్ మనతో ఉన్నాడు. ఒకసారి ఈ వాతావరణం ఎట్లుంది, choppadandiలో మార్పులు ఎట్లా ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సునీల్.
అన్నగారు నమస్కారం.
ఎట్లా ఉంది ఇక్కడ రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఒక సీనియర్ కార్యకర్తగా పనిచేసినావు, అంటే ఒక ఎదగాలని మా పార్టీ అధికారంలోకి వస్తుంది కావచ్చు. ఒకనొక సమయంలో ఎట్లుండదంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందా, అసలు మీ కాంగ్రెస్ పార్టీ ఉన్నదా telangana రాష్ట్రంలో అనే విధంగా ఉన్నది. ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కదా, ఎట్లున్నది?
అన్న, గతంలో అయితే కాంగ్రెస్ పార్టీ మేము అధికారంకి వస్తుందా అని అనుకోలే. యాక్చువల్ ఇప్పుడు మన revanth Reddy వచ్చిన వాళ్ళే ఆయన ప్రోత్సాహంతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అప్పుడు ఉన్న revanth Reddy ఆయన చేసిన ఆయన సంకల్పంతో, ఆయన పట్టుదల, ఆయన మాటలతోటి, కేసీఆర్ ఆయన క్యాండిడేట్ను ఆయన మాటలతో ఢీకొట్టి ఆయన మాట వాచితరతోటే అధికారంకి వచ్చినాం. అలాగనే మన medipallisatyam సూత రెండుసార్లు పోటీ చేసిండు, మూడోసారి సానుభూతులు వచ్చిండు. అదంతా మాకు బలమైంది మొత్తం. కాంగ్రెస్ మీ కార్యకర్తగా మాకు బలం తెర మేము మార్చుకున్నాం. అప్పుడు అధికారం లేకముందు మేము గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ తోటి పోటానా పోటీ, యుద్ధం అంటే యుద్ధం, టీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్, బీజేపీ అంటే బీజేపీ, కాంగ్రెస్ అంటే అటు ఢీకొట్టినాం.
ఆ టైంలో మేము ఎంతమంది అన్న తింపి తింపి కొడితే కాంగ్రెస్ కార్యకర్తలు 20 మందిలో ఇక్కడ అప్పుడు Choppadandi మండలంలో టౌన్లో ఒక 15-18 మంది అంతకన్నా ఎక్కువ లేవు కంప్లీట్గా.
Choppadandi మొత్తం.
కరుడు కట్టిన కాంగ్రెస్ అంటే మేమే. ఇప్పుడు కాంగ్రెస్ గెలిచి సత్యమని గెలిచి ఒక సంవత్సరం తర్వాత అందరు నేను నేను అందరు
అంటే గెలవక ముందు కాంగ్రెస్ ఎట్లుండే, గెలిచిన తర్వాత కాంగ్రెస్ ఎట్లుండే?
మొత్తం ఆపోజిట్ అయిపోయింది అన్న, ఉల్టా పల్టా అయిపోయింది.
అందులో ఉన్న అంటే బీఆర్ఎస్ ఉన్న
జంపు జలాన్ అయిపోయారు మొత్తం పైసలకు.
అంటే నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తకి ఏమైనా విలువ ఉన్నదా?
నికాసైన కార్యకర్తకు విలువ లేదు. ఫస్ట్ నేను కాంగ్రెస్ అని చెప్పుకునే క్యాండిడేట్ బట్టలు చింపుకొని పనిచేసిన కార్యకర్తకు విలువ లేదు కాంగ్రెస్ లో. నాకు తెలిసిందంటే పార్టీల కోసం బట్టలు చింపుకోవద్దు, కొట్లాడుకోవద్దు, తనుకోవద్దు, ఏది ఉన్నా చూసుకుంటే చేయాలి. ఆయన కొంప మునిగిన మంచిదే, ఈయన కొంప మునిగిన మంచిదే, నూటలు ఉండాలని చెప్పి అది నేను ఇప్పుడు నేను జస్ట్ ఇప్పుడు తెలుసుకున్న విషయం అంటే ఇది.
అంటే ఇన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత పార్టీ కోసం నికార్సుగా పనిచేస్తే ఏముండదు. ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ కార్యకర్త, మరి రేవంత్ రెడ్డి చెప్తున్న మాట ఏంటంటే ఇప్పుడు ప్రతి కార్యకర్తను గుర్తిస్తాం, అంటే కష్టపడ్డ కార్యకర్త ప్రతి ఒక్కరిని కాపాడుకుంటామని, కళ్ళలో పెట్టుకుని కాపాడుకుంటామని చెప్తా ఉన్నాడు. మరి ఇంత కాపాడుకున్న కార్యకర్తలకు నామినేటెడ్ పోస్టు ఏదైనా ఒకటి ఇచ్చిన దాఖలాలు ఇక్కడ ఉన్నాయా?
లేవన్న. చొప్పదండిలో మాత్రం కష్టపడే కార్యకర్తలకు కనీసం ఒక నామినేషన్ పోస్ట్ కానీ నామినేషన్ పదవులు కానీ కనీసం కౌన్సిలర్ టికెట్లు ఇవ్వడానికి వెనక ముందు ఆడతారు.
ఇప్పుడు మీరు వేసారు కదా, ఎట్లుంది పరిస్థితి ఇక్కడ? దాదాపుగా 19 మంది నామినేట్ ఇండిపెండెంట్ గా అభ్యర్థులు వేసారు.
అవును.
అంటే కాంగ్రెస్ పార్టీని వేసిన తర్వాత కూడా మీరు ఒక పార్టీ తరఫు నుంచి వేసారు, ఒకటి ఇండిపెండెంట్ గా వేసారు.
అవును.
ఎందుకు వేయాల్సి వచ్చింది? నిజంగా పార్టీ బీఫామ్ వస్తుందని నమ్మకం ఉన్న తర్వాత ఇండిపెండెంట్ గా ఎందుకు వేసారు?
అన్న నేను యాక్చువల్గా నేను గత ఈ ఎలక్షన్ కోడ్ పడ్డాక ఎలక్షన్ రిజల్ట్ బయటకు వచ్చినా కానీ నేను అడిగిన అందరినీ, నేను పోటీలు ఉంటున్నా అని నేను మా పార్టీ గతంలో 10th వాళ్ళ పోటీ చేసిన అప్పుడు కాంగ్రెస్ కష్టకాలం, కరువు కాలం, అప్పుడు లేదు.
అంటే గతంలో ఏ వార్డులు వేసినావు? కాంగ్రెస్ అసలు లేదు ఎన్ని ఓట్లు వచ్చినాయి అప్పుడు?
అప్పుడు నేను సెకండ్ లీడ్ వచ్చిన అప్పుడు కాంగ్రెస్ కరువు కాలం ఉంది, అసలు నాకు ఎష్టో లేరు అప్పుడు కాంగ్రెస్.
కాంగ్రెస్
ఆ టైంలో నేను వచ్చిన అప్పుడు నేను అమౌంట్ పెట్టుకున్నా, సెకండ్ లీడ్ వచ్చిన ఖర్చు పెట్టుకున్నా, ఎంత కొంత ఖర్చు పెట్టుకున్నా, అయిపోయింది.
ఎన్నికలంటే
దాని తర్వాత ఇప్పుడు ఎలక్షన్ మళ్ళీ వచ్చినాయి. అమౌంట్ ఇప్పుడు ఏమంటే అమౌంట్ డిమాండ్, అమౌంట్ ఉంటేనే టికెట్.
అంటే పార్టీ అధికారంలో ఉంది కదా, పార్టీ అధికారంలోకి రావడం కోసం కష్టపడ్డారు కదా మీరు కార్యకర్తలు.
కష్టపడ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో కష్టపడ్డోళ్ళకే టికెట్ అని రేవంత్ రెడ్డి అంటాడు, కష్టపడడం గుర్తించకుండా గుండెలో పెట్టుకుంటా అంటున్నాడు. ఇక్కడ చెప్పేది ఒకటి, ఇక్కడ జరిగేది ఒకటి. ఇక్కడేమో పైసలు ఉంటే టికెట్, పైసలు లేకపోతే నువ్వు అటు జరుగు అన్నట్టు చెప్తారు.
ఎట్లా అనిపిస్తుంది మరి? 19 మంది ఇండిపెండెంట్ గా వేసిర్రు, ఇప్పుడు ఇతర బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా వేసిర్రు.
అవును.
ఈ ఇతర పార్టీలను, రాజకీయ పార్టీలను రావద్దనే కుట్ర చేస్తున్నారా, లేకపోతే మన పార్టీ కార్యకర్తలను కాపాడుకుందామనే దాఖలాలు ఏమైనా కనబడుతున్నాయి ఇక్కడ?
మొత్తానికైతే అన్న నాకు ఓవరాల్ గా తెలిసిందంటే ఆల్ పార్టీస్, ప్రధాన పార్టీలు ఆల్ పార్టీస్ కలిసి దళితులకు అన్యాయం చేద్దామని కాన్సెప్ట్లు ఉన్నది.
ఇక్కడ ఈ ఎస్సీ నియోజకవర్గం కదా,
ఎస్సీ నియోజకవర్గం వాస్తవానికి 100% ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీ కాన్స్టిట్యున్సీ. టౌన్లో ఏముందంటే ప్రజెంట్ ఏందన్న ఇప్పుడు గతంలో 100కు 100 ఉన్న 9th ward SC ఓట్లు ఉంటాయి, దళితుల ఓట్లు 100కు 100 అక్కడ ఉంటాయి. అది ఎస్సీ రిజర్వేషన్ చేయాలి, అది ఎస్సీ మహిళ చేయాలి, ఎస్సీ జనరల్ చేయాలి. లేకపోతే 10th ward ఉంటుంది, అది 100కు 70 అది 50% ఎస్సీ ఓటు ఉంటుంది దాంట్లో, దాన్ని ఎస్సీ చేయచ్చు. ఇప్పుడు 6 వార్డు ఉన్నది, దాంట్లో 30% 40% ఎస్సీ ఓట్లు ఉంటాయి, దాంట్లో వేయచ్చు ఎస్సీ. ఇప్పుడు
అంటే ఒక ఫైనల్గా ఇప్పుడు 14 వార్డులలో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఎన్ని మెజారిటీ ఓట్లు ఉంటాయి? ఇక్కడ ఎన్ని వార్డులలో మెజారిటీ ఓట్లు ఉంటాయి?
మెజార్టీ ఓట్లు 3 ఉంటాయి, ప్రధానంగా 3 ఉంటాయి. ఒకటి 9th full 100% అది ఎస్సీ కంప్లీట్. ఇప్పుడు దాన్ని జనరల్ చేసారు, ఎవరు ఎస్సీలకు ఎవరు రావద్దని చెప్పి జనరల్ చేసేసారు. ఇప్పుడు ఇంకో 10th ఉంటుంది.
అంటే ఈ జనరల్లో మరి ఇతరులు వచ్చి పోటీ చేస్తారు కదా,
ఇతరులు పోటీ చేసే ఛాన్స్ లేదు, మొత్తం కంప్లీట్గా మేమే ఎస్సీలో మేమే పోటీ చేస్తాం, ఏది ఏమైనా కానీ మేము ఎస్సీలో మేము గెలుచుకుంటాం, ఇంకోళ్ళకి ఛాన్స్ ఇయ్యం దాంట్లో, అది ఏదేమైనా కానీ మేమే గెలుస్తాం.
ఇప్పుడు ఎవరు వేసారు నామినేషన్ అలా?
ప్రజెంట్ మేము అందరం కలిసి ఇండిపెండెంట్ క్యాండిడేట్లు వేసినాం అందరం. ఇంకా ప్రధాన పార్టీలు ఎవరైనా ఇంకా ముందరకు ఎవరు ముందరకు వస్తలేరు, అందరు సాటు సాటుకుని వేసారు, కాంగ్రెస్ చేసారు, బీజేపీ చేసారు, టీఆర్ఎస్, కానీ అండర్ గ్రౌండ్ ఉన్నారు. అవి ఇవ్వాలని ఇంకా మనం చూస్తే వెళ్తుంది స్కూటింగ్లా.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా, దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది.
అవును,
సరే, సర్పంచ్లకు పోటీ చేస్తామని కొందరు ఆశావాహులు ఉన్నారు.
ఆశావాహులు.
ఆ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇతర గ్రామ పంచాయతీలలో కొన్ని కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు అభ్యర్థులు నిలబడ్డారు.
అవును,
సరే, ఒకరు గెలిచిర్రు. ఇక సర్పంచ్ ఎన్నికలు అంటే డబ్బుతో కూడిన పని. ఇప్పుడు పోస్టులు ఏది బీఫామ్ ఇచ్చేది కాదు సర్పంచ్ ఎన్నికలకు. మరి ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. మున్సిపల్ ఎన్నికలు అంటే బీఫామ్ ఇచ్చేది. ఇప్పుడు ఈ నేపథ్యంలో బీఫామ్ డబ్బులు ఎవరికి ఉంటే వాళ్ళకి ఇచ్చినప్పుడు మరి నెక్స్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయి, దాని పరిస్థితి ఏంది మరి?
అవును. అసలు సేమ్ కానీ యాజ్ it is. ఇప్పుడు చొప్పాలు ఏం జరుగుతుంది, అమౌంట్ ఇవ్వలేకుంటే వాళ్ళే టికెట్లు, రేపు ఎంపీస్ కానీ జెడ్పీస్ కానీ యాజ్ it is అది ఇవ్వాలన్నా అదర్ కాస్ట్ కానీ ఎస్సీ కానీ ఏ కాస్ట్ అని కానీ పైసా తేకో తమాషా తేకో, పైసా తీయో రాజకీయ మేలు.
నీ పరిస్థితి ఎట్లుంది? నువ్వు కూడా 2 సెట్లు వేసుకున్నావు.
నా పరిస్థితి ఏంటంటే కప్పలో పడ్డ ఎలుక తిరగైంది నా పరిస్థితి. కప్పలో పడ్డ ఎలుక ఎట్లు, నీళ్ళలో పడ్డ కప్ప ఎట్లుంటుంది అట్లా అయింది నా పరిస్థితి. అటు బయటకు పోలేకుంటున్నా, లోపల ఉండలేకపోతున్నా. ఇప్పుడు నాకు టికెట్ ఇస్తా ఇస్తా లాస్ట్ మూమెంట్ నాకు ఎమ్మెల్యే సార్ చూస్తే చెప్పిండు, ఎమ్మెల్యే గారు చూస్తే చెప్పిండు, సునీల్ టెన్షన్ పెట్టుకోకు, టికెట్ నీకు ఇస్తా, నువ్వు రంజి పెట్టుకోక నాకు చెప్పిండు. అట్లా 2-3 సార్లు చెప్పిండు.
అంటే ఇతర కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఇతర నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా వేసిరా మీ వార్డులో? మీరు వేసిన వార్డులో?
నేను వేసిన వాళ్ళ ఆల్రెడీ నేను 10thలో వేసిన, 10thలో నాకు ఆపోజిట్ గుర్రం భూమిరెడ్డి వేసిండు. గతంలో నేను అదే వాడి మీద పోటీ చేసిన, ఇప్పుడు నాకు గుర్రం భూమిరెడ్డి వాళ్ళ కొడుకు వేసిండు ఆపోజిట్గా కాంగ్రెస్ పార్టీ.
ఆయన ఏ పార్టీ?
ఆయన జస్ట్ ఆయన కాంగ్రెస్ తిరగలే చేయలేదు, జస్ట్ మొన్న దాకా టీఆర్ఎస్ అభ్యర్థులు అటు చిట్టాచిండు,
అంటే మీకు ఇప్పుడు అంటే ఆయన ఇప్పుడు అప్పుడే ఇట్లా ఏమని దాఖలు చేసిండు నామినేషన్ పత్రాలు? ఏమని ఇద్దరు కాంగ్రెస్ అని ఇచ్చినాక మరి ఎవరికి ఇస్తారు టికెట్?
కాంగ్రెస్ అని దాఖలు చేసిండు. నేను యాక్చువల్గా నాకు కాంగ్రెస్ టికెట్ ఇస్తలేరని చెప్పి నేను కన్ఫర్మ్ చేసి నేను డైరెక్ట్ ఇండిపెండెంట్ వేసిన.
ఇంకో సెట్ వేసుకున్నాం.
నేను ఇండిపెండెంట్ వేసేసిన, నాకు ఇస్తలేరు కదా, నాకు టికెట్ ఇయ్యని కన్ఫర్మ్ చేసారు. అక్కడ పైసలు ఉంటే టికెట్, పైసలు లేకపోతే టికెట్ ఇయ్య.
అంటే ఒకరు ఇప్పుడు ఒకరు దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి వేసినాక ఇంకో అగ్రకులాలకు సంబంధించిన వ్యక్తి ఇంకో ఆయన వేసిండని తెలిసిన తర్వాత మరి వీళ్ళిద్దరి మధ్యలో పోటీ పెడుతున్నారా, లేకపోతే నీకు మొండి చేయి చూపించే అవకాశం కనబడుతుంది?
అసలు పోటీ గట్ల కాదన్న. ఇలా ఏమైందంటే ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఎస్సీల పెత్తనం జాగద్దు అనేది ఒకటి క్వశ్చన్ మార్క్ ఫస్ట్. దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇలా ఈ ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఎక్కడ ఉన్నాయి? 1వ వార్డు ఎస్సీ, 4వ వార్డు ఎస్సీ, 5వ వార్డు ఎస్సీ. ఈ ఎస్సీలలో నేను టికెట్ అడిగిన, నాకు కావాలని మా పార్టీ ఆఫీసులో 4th నెంబర్లో నాకు టికెట్ కావాలి, మా నిల్చుంటాను అని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్నా. ఓకే అన్నారు. సార్ తిరుగుతున్నా. మా లాస్ట్కి ఏమైందో రాత్రి రాత్రి ఏం జరిగిందో తెలియదు మనకు. మళ్ళీ తెల్లారి నుంచి సునీల్ నీకు టికెట్ లేదు అని అనకాదు. ఎందుకు కారణం ఏంటంటే ఆల్రెడీ మేము చైర్మన్ క్యాండిడేట్ డిక్లేర్ చేసేసినాం, నీకు లేదు. అరే నాకు లేకపోతే ఎట్లా, నాకు ఇవ్వాలి కంపల్సరీ, నాకు కంపల్సరీ కావాలి.
అంటే నువ్వు ఇప్పుడు <clears throat> గతం నుంచి కూడా అంటే చైర్మన్ గా పోటీలో ఉన్న వ్యక్తివి కదా నువ్వు.
గతంలో సార్ పోటీ చేసినా కదా వాళ్ళ అంటే చైర్మన్ ఉన్న పోటీ వాళ్ళు ఏంటంటే ఆ డబ్బులు కాడ వెనక ముందు కట్ చేసేది.
అంటే డబ్బులు లేవని.
ఆ డబ్బులతో ముచ్చట కాదు, నేను జనముల నుంచి వచ్చిన. నాకు రాజకీయం అనేది నాకు జనము చూపెట్టి, నాకు పార్టీ పెట్టలే, ఎవరు పెట్టలే, నాకు రాజకీయం నుంచి జనం నుంచి వచ్చిన నేను రాజకీయ క్యాండిడేట్లు.
ఎట్లా ఉంది ఇక్కడ ప్రధాన పార్టీలను చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
ప్రధాన పార్టీలు ముఖ్యంగా బీజేపీ, టీఆర్ఎస్. నాకు తెలిసి అయితే ఈసారి చొప్పదండి మన స్వతంత్ర అభ్యర్థులు జనరల్గా ఎవరు పోటీ దిగుతారో వాళ్ళందరూ విన్ అవుతారు ఖచ్చితంగా. ఇండిపెండెంట్ క్యాండిడేట్లు అందరూ విన్ అవుతారు ఈసారి ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు చైర్మన్ పదవి కూడా
ఇండిపెండెంట్ క్యాండిడేట్లు కైవసం చేసుకుంటాం ఈసారి.
చైర్మన్ పదవి కూడా ఇండిపెండెంట్.
చైర్మన్ పదవి ఇండిపెండెంట్ క్యాండిడేట్ కైవసం చేసుకుంటాం ఈసారి. ఇది అంత ధీమాకుతో అంత కాన్ఫిడెంట్గా ఉన్నాం. ఈసారి ప్రధాన పార్టీలు 3 పార్టీలకు చుక్కలు చూపించుడే చొప్పదండిలో.
రైట్. అంటే ఇక్కడ మొత్తానికి ఏం జరుగుతుంది చొప్పదండిలో అంటే, సరే చొప్పదండి అని కాదు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈ ప్రధాన పార్టీలు ఏవైతే ఉంటాయో ఈ పార్టీల మీద ప్రజలకు నమ్మకం పోతుంది, ముఖ్యంగా బహుజనులకు నమ్మకం పోతుంది. ఈ పార్టీలు మనకు బీఫామ్లు ఇయ్యి, మనల్ని పెద్దలను చేయి, కనీసం ఈ మున్సిపల్ చైర్మన్ల కన్నా ఇంకా లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ పదవుల కన్నా ఇట్లా ఇట్లా చేస్తూ ఉంటే మనల్ని ఎమ్మెల్యేలు చేసి మనల్ని అసెంబ్లీలో, మన మండలిలో, లేకపోతే పార్లమెంట్లో ఇంకా మనకి ఏ రకంగా న్యాయం చేయగలుగుతాయని వీళ్ళు సందేహం వ్యక్తం చేస్తున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ప్రధాన పార్టీకి ఈ చొప్పదండి ఎన్నికలు అనేది ఏ పార్టీకైనా కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ ప్రధాన పార్టీలకు కొంచెం చుక్కలు చూపించే అవకాశం కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో ఇండిపెండెంట్ క్యాండిడేట్లతోని కొంచెం ముప్పై ఉన్నది. ఈ ప్రధాన పార్టీల కంటే ఇంకో కొత్త పార్టీల వైపే మొగ్గు చూపే అవకాశం కనబడతా ఉంది చొప్పదండి ఎన్నికలు. మరి ఈ ఇక్కడికి revanth రెడ్డి గారు రాబోతా ఉన్నారు. ఈ 14 వార్డుల కోసం మరి revanth రెడ్డి ఎందుకు వస్తుండు, ఏం పర్యటన ఉంది, మరి ఈ 14 వార్డులు గెలిపించుకోవడం కోసం వస్తుండా, లేకపోతే revanth రెడ్డి రావడంతోనే అసలు ఈ కాంగ్రెస్ పతనం అయిపోయింది అనే విధంగా కనబడతా ఉంది అనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ తెలుస్తుంది. ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఉంటుందా telangana రాష్ట్రంలో, లేకపోతే ముళ్ళ మూట చదువుకొని పత్తకు లేకుండా పోతుందా ఆంధ్రప్రదేశ్లో, పోయినట్టు పోతుందా అనేది చూసే ప్రయత్నం అట్నే కనబడతా ఉంది. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది చూస్తూ ఉండండి మన ఛానల్.